Good morning everyone. మీరందరూ చూస్తున్నారు మా Sagarika latest video. See this girl. A Sagarika, where you going? Where you going? Tell me, tell me yeah, where you going? ఏంటి అలా చూస్తున్నా? Oh my god, oh my god, oh <laughs> cute laugh. అబ్బో అమ్మా, దిగు, దిగుతున్నా సాహసాలు చేస్తున్నా, దిగు. అదే మళ్ళీ ఎక్కేస్తున్నా. అబ్బా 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 అబ్బా. బొజ్జదా ఎలా ఫ్రెండ్స్ చూడండి, పడుకోనగా ఎలా పడుకుందా బొజ్జ అమ్మ చింతల్లి బొజ్జ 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 అటొద్దు బొజ్జ బొజ్జ దానా బొజ్జ చింతల్లి బొజ్జ దా బొజ్జ అమ్మ కಳುమి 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 అమ్మ. అది కಳುమి వేసింది. కళ్ళు అంటే కళ్ళు చూస్తే చూస్తా ఇట్లా దంగ కడక. కళ్ళు మూయి అమ్మ. ఏం చేస్తున్నావు చింతల్లి? బొజ్జు అమ్మ, బొజ్జు బొజ్జు అమ్మ, కళ్ళు మూయి మరి. Oh my god, what are you doing Chintali? What are you doing? Tell me. తాతాను తాతేడి స్నానం చేస్తున్నాడా? మా అమ్మేది బయట ఉందా? బాబాయ్ ఏడి? ఫ్రెండ్స్ బాబాయ్ అంటే నేనేం చెప్పింది చూడండి. బాబాయ్ ఏడి? బాబాయ్ ఏడే?